ముందుగా MFSN news ఛానల్కి స్వాగతం. మెదక్ జిల్లా తూప్రాన్ మున్సిపల్ కార్యాలయంలో బీఆర్ఎస్ కౌన్సిలర్ల ఆందోళన. సాధారణ సర్వసభ సమావేశానికి రాగానే ముగించుకొని వెళ్లిపోయిన మున్సిపల్ కమిషనర్, కౌన్సిలర్లు వెళ్లిపోయినట్టు ఆగ్రహం. సమావేశ మందిరంలో నిరసన వ్యక్తం చేస్తున్న ఐదుగురు బీఆర్ఎస్ కౌన్సిలర్లు.
సమావేశాలు కానీ పార్లమెంట్ సమావేశాలు కానీ అర్ధరాత్రి తెల్లారే వరకు కూడా జరిగిన సందర్భాలు ఉన్నాయి. మరి ఇది ప్రజల కోసం చర్చించే సభా మందిరం, ప్రజల భవనం, ఇది ప్రజా పరిపాలనా భవనం, ఇది తూప్రాన్ మున్సిపల్ భవనం అంటే. మరి ఇక్కడ మరి మొన్న నువ్వు మీటింగ్ రావాలని సవాల్ చేశారు. రెండు నిమిషాలు తేడా తేడా వస్తే ఆయన నష్టమయ్యేది, పది నిమిషాల్లో ఎక్కువ ముందు అయితే ఏమున్నది? ఇది ఏమన్నా తమ్ము పెట్టేది లేదు కదా. ఏ- ఏదైతే మీకు జరిగిన లాభం నష్టం ఏమున్నది అంటే మేము సంతకాలు పెట్టకపోతే ఏంది అంటే మేము రాజకీయాలు ఉండొద్దట. ఎందుకు మీరు పారిపోయారు? ఎవడైనా అజెండా బుక్ తీసుకొని పారిపోతారా? అజెండా బుక్లు అనేటి అన్ని రికార్డ్స్ అన్ని కూడా రికార్డ్స్ అన్నిటి కూడా కస్టోడియన్గా మరి కమిషనర్ గారు ఉండాలి, కమిషనర్ గారి దగ్గర ఉండాలి. కమిషనర్ గారు కూడా మరి కాంగ్రెస్ ఆదేశాలను పాటిస్తూ ఒక కాంగ్రెస్ నాయకుడిలాగా పారిపోతా ఉన్నాడు. ఇలా మాకు జరిగేది కాదు, ప్రజల కోసం మీ విధానాలను ఎండగట్టడం కోసం ఇవాళ మేము సమావేశం హాజరైతే మరి మీరు పారిపోయిన విధానం మాత్రం ఇది రాష్ట్ర చరిత్రలో ఒక చీకటి రోజు. ఇది తూప్రాన్ మున్సిపాలిటీకి సిగ్గుచేటని ఈ సందర్భంగా మరి ప్రజలందరూ కూడా తెలియజేస్తూ, మరి ఎప్పుడు కూడా ఇట్లాంటి సంఘటన నాకు తెలిసి బహుశా తెలంగాణ రాష్ట్రంలోనే ఏ మున్సిపాలిటీ జరగదు. ఎందుకంటే వీళ్ళకు పరిజ్ఞానం లేదు, అనుభవం లేదు, అసమర్థులు, వీటి మీద పరిజ్ఞానం లేదు. రాజ్యాంగబద్ధంగా ఎన్నికైన అందరి కౌన్సిలర్లను కూడా ఇక్కడ సమానమే. సభలో ఏదున్నా చర్చ జరగాలి. సరే, మీకు కక్కుర్తి పడి మరి వెన్నుపోటు బుద్ధి పుట్టి మరి మీ యొక్క వస్తే అయితే ఐదు అయిపోయింది, ఇంకో రెండు నెలలు అయితే ఇవాళ మున్సిపల్ కంప్లీట్గానే మన పీరియడ్ అయిపోతుంది. కానీ మరి ఎందుకు ఎందుకు పారిపోయారు, ఇప్పుడు ఏం చేస్తారు అనేది నాకు అర్థం అవుతలేదు. మరి తూప్రాన్ అభివృద్ధిని గాలికి వదిలేసి ఇలాంటి అల్పబుద్ధి కలిగినటువంటి వ్యక్తుల చేతిలో తూప్రాన్ ఉంటే నిజంగా సిగ్గవుతుంది. ఇలాంటి అల్పబుద్ధుల చే వా- వా- వ్యక్తుల ఆ, తోని పెద్ద పెద్ద పనులు అయితే అని గొప్ప పనులు అయితే ఆశించడం మాత్రం నిజంగా ఇది అత్యాశనే అయితే తూప్రాన్ ప్రజలు. నమస్కారం. ఇవాళ తూప్రాన్ మున్సిపాలిటీలో జరిగిన సర్వసభ్య సమావేశానికి హాజరైనటువంటి మాకు జరిగిన అవమానం భవిష్యత్తులో ఎక్కడ కూడా జరగవద్దు మళ్ళీ కూడా అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఒక తోటి మరి మోసం చేసి చైర్పర్సన్ అయినవా, దొంగ ఓటు వేయించుకొని చైర్పర్సన్ అయినవా, ఎట్లయినావా అయినవు, అది మిమ్మల్ని మీరు మ- మంచి పద్ధతిలో కాలేదని మేము హైకోర్టులో ఛాలెంజ్ చేసినాం ఈ తూప్రాన్ చైర్పర్సన్ పదవిని. కానీ మరి మీరు ఇవాళ తోటి మహిళలను అవమానించే విధంగా మరి మీటింగ్ హాల్లోకి మేము హాజరవుతూ ఉంటే మరి దొంగల్లాగా పారిపోయి మరి ఆ రికార్డులు కూడా మీ ఎంబడి అజెండా బుక్లను తీసుకుపోవడం అనేది ఇది ఒక శోచనీయం, దురదృష్టకరం, రాజ్యాంగ విరుద్ధం. రాజ్యాంగ విలువలను తుంగలో తొక్కినటువంటి మీకు తూప్రాన్ మున్సిపాలిటీని పరిపాలించే హక్కు ఎంత మాత్రం లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి కమిషనర్ గారు మరి చేతులు ఎత్తేసి రిజిస్టర్ నా చేతుల్లో లేవు, రికార్డ్స్ నా దగ్గర లేవు, మరి చైర్పర్సన్ చేతిలోనే ఉన్నదని చెప్పడం సిగ్గుచేటు. ఈ ప్రజాస్వామ్యాన్ని అవమానించడం, కూని చేయడం అని సందర్భంగా తెలియజేస్తూ, తూప్రాన్ మున్సిపాలిటీలో ఉన్న అన్ని రికార్డులకు కమిషనరే కస్టోడియన్, ఆయన రక్షణలోనే ఉండాలి. కానీ కమిషనర్ గారు ఇవాళ నా దగ్గర లేవంటే మరి కాంగ్రెస్ పరిపాలన, కాంగ్రెస్ ప్రభుత్వం చైర్పర్సన్ దగ్గర ఉన్నాయని చెప్పడం, ఆయన బహిరంగంగా చెప్పడం సిగ్గుచేటని ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రజలందరూ కూడా గమనించాలి. తూప్రాన్ కుక్కలు చింపిన విస్తరలాగా తయారైంది, తూప్రాన్ అపరిశుభ్రంగా తయారైంది. వీరి పరిపాలనలో తూప్రాన్ అన్ని రంగాల్లో కూడా పెండింగ్ పనులను కూడా మొదలు పెట్టకుండా తూప్రాన్ అభివృద్ధిని సర్వనాశనం చేసినటువంటి వీరికి మరి పరిపాలించే హక్కు లేదు. మరి వల్ల మహిళా కౌన్సిలర్లను కూడా అవమానించి మరి రాజ్యాంగ విరుద్ధానికి పాల్పడినటువంటి మీకు తప్పకుండా లీగల్ నోటీసులు పంపుతాం, తప్పకుండా దీన్ని పై దృష్టికి తీసుకొస్తాం. కానీ రాబోయే రోజుల్లో వీటన్నిటి కూడా తప్పకుండా మీరు జవాబు చెప్పే రోజు ఒకటి వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎందుకు పారిపోయిర్రు, ఎందుకు పోయిర్రు? అసెంబ్లీలో, పార్లమెంటులో ఎక్కడ అర్ధరాత్రి వరకు కూడా మీటింగ్లు జరుగుతాయి, తెల్లారి వరకు కూడా మీటింగ్లు జరిగే సందర్భాలు ఉన్నాయి. పదహారు వార్డు కౌన్సిలర్లు పదహారు సమస్యలు చెప్పేదాకా కూడా మీటింగ్ లేకుండా మీ ఇష్టమా, మీ జాగిరా ఇది? మీ ఇష్టం వచ్చిన మీటింగ్ పెట్టుకొని పారిపోవడానికి ప్రజాస్వామ్యం ఇది. ప్రజాస్వామ్యంలో ఒక ప్రజల సమస్యలు చెప్పుకునే సమావేశ మందిరానికి వస్తే ఒక కౌన్సిలర్లను అవమానించడం ఇది రాజ్యాంగ విరుద్ధం. కాబట్టి ప్రజలందరూ కూడా గతమేంది నేడేందో గమనించి కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఉన్నటువంటి పరిపాలన, వాళ్ళ నేటి పరిపాలనను గమనించి రాబోయే రోజుల్లో ఈ కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్కు బుద్ధి చెప్పాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, పెంచిన పన్నులను అందరూ కూడా ఎవరు కూడా కట్టొద్దని, తర్వాత మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని మీరు మీరు ఆదరిస్తే, మీరు తప్పకుండా ఆశీర్వదిస్తే మరి పాత పనుల విధానాన్ని కొనసాగిస్తామని సందర్భంగా తెలియజేస్తూ ఈ కాంగ్రెస్ పార్టీని తప్పకుండా రాజకీయంగా భూస్థాపితం చేయాల్సిన అవసరం ఉందని సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. గమనించాలి, ఏదేమైనప్పటికీ కూడా ఒక పిరికి పంద చర్య. మరి ఇవాళ తూప్రాను కుక్కలు చింపిన విస్తరాలు తయారు చేసిర్రు. ఎక్కడి చెత్త అక్కడనే శానిటేషన్ కొలాప్స్ అయిపోయింది. మరి ఇవాళ జ్వరం రాని ఇల్లు లేదు తూప్రాన్లో. మరి దానికి కారణము మున్సిపాలిటీ అశ్రద్ధనే. మొత్తం చెట్లు పెట్టిన చెట్లను అడ్డంగా నరికేస్తే కూడా ఆగడం లేడు. కొత్త చెట్లు పెట్టకపోగా మరి పచ్చగా అయినటువంటి చెట్లను కూడా అడవులుగా నరికేస్తా ఉన్నారు. అనేకమైనటువంటి ఇంటి పన్నులను పెంచి మరి అనేకమైన అవినీతికి మరి కేర్ ఆఫ్ అడ్రస్ తూప్రాన్ మున్సిపాలిటీని తయారు చేసి తూప్రాను ప్రశ్నించేటోడే లేకపోతే కేవలం రవీందర్ గౌడ్ ప్రశ్నిస్తే రవీందర్ గౌడ్ మీద వ్యక్తిగత విమర్శలు చేయడం తప్ప మీరు నిజంగా ఫీల్డ్ మీద ఏకాన పనిచేసింది లేదు. పాత వర్కులు ఎన్నో కోట్ల రూపాయల వర్కులు పెండింగ్లో ఉన్నాయి, వాటిని పూర్తి చేసే సోయి లేదు. మరి ఇక్కడ సమావేశానికి వస్తే అజెండా బుక్ తీసుకుపోతేనే మీ మూర్ఖపు బుద్ధి, మీ వెన్నుపోటు బుద్ధి, మీరు రాజకీయ జన్మనిచ్చిన పార్టీని మోసం చేసిన వ్యక్తులు, ప్రజలను ప్రజాస్వామ్యాన్ని ఈజీగా మోసం చేసే మీ బుద్ధిని చూస్తే మరి వాళ్ళ పూర్తిగా అర్థమవుతా ఉన్నదని సందర్భంగా తెలియజేస్తూ, తప్పకుండా ప్రజాక్షేత్రంలో ఉంటాం. మీరు ఎన్ని లాంటి అడ్డంకులు సృష్టించినా, ఎన్ని అవమానాలు ఎదురైనా, ఎంత ఇబ్బందులు ఎదురైనా, పోలీస్ కేసులు ఎదురైనా, మమ్మల్ని అరెస్టులు చేసినా, జైల్లో పెట్టినా కూడా తప్పకుండా రాజకీయాల్లో ఉండి ప్రజాస్వామ్యబద్ధంగా పోరాడతాం తప్ప పారిపోయే సమస్య లేదు. మరి ఎక్కడ కూడా మీలాగా పిరికి పంద చర్య ఇది ఎక్కడ కూడా ఉండదు. కాబట్టి దయచేసి మరి కమిషనర్ కూడా కనీసం రాజ్యాంగాన్ని కాపాడాల్సినటువంటి అవసరం ఉందని సందర్భంగా తెలియజేస్తూ, యావత్ ప్రజలందరూ కూడా ఇలా కారు చీకట్లు కమ్ముతా ఉన్నాయి తూప్రాన్. ఒక నర్సాపూర్ ఎక్స్ప్రెస్ ఐలాండ్ కడితే కనీసం దాంట్లో వాటర్ కూడా నింపలేని అసమర్థులు వీళ్ళు. కాబట్టి వీళ్ళ వల్ల ఏమీ కాదు. రాబోయే రోజుల్లో ఈ కాంగ్రెస్ పార్టీని తూప్రాన్లో పూర్తిగా మరి ఓటమి అంచున వాళ్ళని నిలబెట్టాలి. రాజకీయంగా వాళ్ళకి సమరగీతం పాడితే తప్ప తూప్రాన్ మున్సిపాలిటీకి మళ్ళీ మరి పూర్వవైభవం రాదని సందర్భంగా తెలియజేస్తూ, ఏదేం చేసినా ఎవరేం చెప్పినా తూప్రాన్ అభివృద్ధి కేవలం కేసీఆర్ గారి పరిపాలన, హరీష్ రావు గారి పరిపాలన, మా హయాంలోనే తూప్రాన్ అన్ని విధాలుగా అభివృద్ధి చెందిందని చెప్పడానికి గర్వపడతా ఉన్నాం. తూప్రాన్ ప్రజలకు ఇలా తూప్రాన్ ప్రజల వారి యొక్క ఆత్మ గౌరవాన్ని తూప్రాన్ అభివృద్ధి పరంగా పెంచాం మా ప్రభుత్వమే. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా తప్పకుండా మా ప్రభుత్వాన్ని, మా టీఆర్ఎస్ పార్టీని మీరు ఎలక్ట్ చేసుకున్నట్టయితే తూప్రాన్ మళ్ళీ పూర్వవైభవం తీసుకొస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ పెంచిన ఇంటి పన్నులను కూడా తప్పకుండా మా పార్టీని ఆదరిస్తే తప్పకుండా మీకు అన్ని కూడా పాత పన్ను విధానాన్ని కొనసాగిస్తాం, ఈ పన్నులను రద్దు చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ, ఏదేమైనప్పటికీ ఈరోజు ఈ కౌన్సిల్ సమావేశము ఈ విధంగా మీరు పారిపోయే విధానం మాత్రం సోదరులారా నిజంగా తప్పిది, ఇది దుర్మార్గం, ఇది ఇది కరెక్ట్ కానే కాదు. ఎందుకు పోయిరో ఏం పోయిరో, సరే మీరు ఏం చేస్తారో మీ ఉద్దేశం ఏదో, ఏదైనా ఏమైనప్పటికీ తలరాతుంటుంది. తప్పకుండా ఎవరిని ఎవరు కూడా అడ్డుకోలేరు. తప్పకుండా ఎంత అడ్డుకుంటే అంత ముందుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, దీన్ని మాత్రం ఇది పిరికి పంద చర్య, రికార్డ్స్ అన్ని కూడా మరి చైర్పర్సన్ దగ్గర ఉన్నాయని నిస్సిగ్గుగా కమిషనర్ గారు చెప్పడం ఇది పూర్తిగా రాజ్యాంగాన్ని అవమానించడం అని సందర్భంగా తెలియజేస్తూ, తూప్రాన్ ప్రజలు ఇప్పటికైనా గమనించి వీరికి రాబోయే రోజుల్లో బుద్ధి చెప్పాలని మీ అందరిని కూడా వేడుకుంటూ ముగిస్తా ఉన్నాను.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.